పప్పులో రెండు రకాలు ఉంటే ముద్దపప్పు మెదిపేసి ఉప్పేసి ఉడకబెట్టి పెట్టేస్తారు, అది నెయ్యి వేసుకుని ఆవకాయ వేసి తినేస్తారు, అందరికీ తెలుసు. దీన్ని పులుసు పప్పు అంటారు. ఈ పప్పులోనే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఏం వేసి వేసేసి శుభ్రంగా దాన్నే వండేసి చక్కని తిరగమాతేస్తారు. అది చూపిస్తా ఈరోజు, రండి చేసుకు తిందాం. కందిపప్పు శుభ్రంగా వేయించాను, వేయించి ఇప్పుడు నీళ్ళు పోసేసా ఇందులో. ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసా. ఇదిగో చూడండి అమ్మా, మొన్నే మీకు చూపించాను కదా కారం బయటే ఉంచేసా మూత పెట్టి ఉంచేస్తే నేను ఈ మధ్య తీయట్లేదు కదా, చుట్టూ పైన తెల్లబడింది. అప్పుడు కుక్కర్లు ఎక్కడున్నాయమ్మా, పొయ్యిల మీద కట్టెల పొయ్యిలు, కట్టెల పొయ్యిల మీద పెట్టేసి ఓ కట్టెలు పోసేస్తుంటే అట్లా ఉడికిపోయేది. ఇప్పుడు విడిగా గ్యాస్ మీద పెట్టినా కూడా ఉడకదు తొందరగా. ఇదిగో మిరపకాయలు వేగిపోయినాయి, వెల్లుల్లిపాయలు వేగిపోయినాయి, ఇక తీసేస్తున్నా అంతే. ఇదిగో ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేయాలి మూత. నిజంగా ఏంటో గుర్తొచ్చింది నాకు, పులుసు పప్పు వండుదాం, ఏమి లేవు ఏమి లేవు అంటే ఎందుకు పప్పు కూర వండుదాం. చూడండి తిరగమాతే స్మెల్ ఇక్కడ, ఆ తాలింపే స్మెల్ అదిరింది, ఎంత బాగుందో. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. పోతేనమ్మా మొన్న భవానీ ఐలాండ్ అని వెంకటేశ్వర స్వామి గుడికి అని వెళ్ళాం కదా పిల్లలతో టూరు, అది పెట్టారు మొన్న. అదిని ఫ్రెండ్స్ అక్షయ తృతీయ అది కూడా పెట్టారు, చదువుతాయి ఇవాళ. స్వర్ణలత ఎక్స్ఆర్ ఫోర్ యూజ్ ఏదో ఉందమ్మా, మీ మనవరాలు మనవడు కన్నా మీరు చక్కగా టూర్ని ఎంజాయ్ చేస్తున్నారు, అలాగే యాక్టివ్గా సంతోషంగా లైఫ్ని ఎంజాయ్ చేయండి. కొత్త విషయాలను ఎక్స్పీరియన్స్ను మీ వ్యూవర్స్తో షేర్ చేస్తుండండి. వ్లాగ్స్ విభిన్నంగా కొత్తగా వస్తాయి. బెస్ట్ ఆఫ్ లక్ అమ్మ. Thank you అమ్మ, thank you. నిజంగా నాకు చాలా విషయాలు చెప్పి, అవును వాళ్ళు ఆ ఫోన్లో తీసుకొస్తున్నాను కదా, పిల్లాడైతే ఫోన్ తీస్తున్నాడు, పిల్ల అయితే వచ్చి సరదాగా తిరగటం అవన్నీ చేయదు, అలాగే కూర్చుంటుంది ఒక చోట. అందుకని ఇక మా వాళ్ళు ఉన్నారుగా, చెల్లెళ్ళు మేనగోళ్ళు వాళ్ళు వాళ్ళు ఉన్నారుగా, ఇక వాళ్ళతో పాటు నేనే తిరిగి ఎండలో కూడా అంతా నేను తిరగలేపోయాను, వాళ్ళు వేరే వేరే వెళ్ళారు, నేను ఎక్కడికి వెళ్ళాల. అదే అమ్మా, ఓకే అమ్మా, thank you. జీవి భాస్కర్ అమ్మా ఎలా ఉన్నారు అమ్మా? మీరు భవానీ ఐస్లాండ్లో మీ మనవడు మనవరాలతో బాగా ఎంజాయ్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది ఉంది అమ్మ. మీ వీడియోస్ గురించి మేము రోజు ఎదురు చూస్తుంటామమ్మా. మీరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అమ్మా. Stay safe and healthy. ఎప్పుడు నా వీడియో చూసినా, ఎప్పుడు నువ్వు మెసేజ్ పెట్టినా హెల్దీ సేఫ్ ఇవన్నీ పెడతావయ్యా, చాలా సంతోషం. Okay, thank you. Kumari Rajanala, నమస్కారం అమ్మా, నైస్ వ్లాగ్, చాలా బాగుంది అమ్మా వీడియో. నమస్కారాలు పెట్టి గోవిందా గోవింద అని పెట్టావమ్మా, చాలా thanks అమ్మా. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాం కదా, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు కొత్తగా కట్టారు కదా, మొన్న మధ్య మేము వెళ్ళిన మూడు రోజులు నాలుగు రోజుల ముందే అమరావతి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కళ్యాణం చేయించారంట అక్కడ. చాలా బాగుంది, ఎంత ప్రశాంతంగా ఉందో. టైం అవగా అవగా అది కూడా పెరిగిపోద్ది, వెళ్ళడానికి ఖాళీలు ఉండవు. ఇప్పుడే కదా కొత్తది కదా, అయినా ప్రశాంతంగా ఉంది ఏరియా అంతా. చుట్టుపక్కల ఇళ్ళు ఆ టైం లేవు, ఖాళీ ప్లేస్లో ఉంది కదా, చాలా బాగుంది. ఒకసారి వెళ్ళిరండి, వెంకటాయపాలెం కదా ఊరి పేరు, వెళ్ళిరండి. Ramya Venkina, enjoy your trip అమ్మమ్మ and safe journey, thank you అమ్మ. Preethi Sai three five nine, hi అమ్మ, ఎలా ఉన్నారు? కళా ఫ్రమ్ చెన్నై, బాగా ఎంజాయ్ చేయండి. మీరు గ్రాండ్ చిల్డ్రన్స్తో ఎంతో ప్రేమగా ఉంటారు, రియల్లీ వాళ్ళు లక్కీ. ఇలానే ఎప్పుడు ఉండండి, టేక్ కేర్. Thank you అమ్మా. అంతే, ఎవరికైనా అసలు కంటే వడ్డీ ముద్దు అంటారు కదా, నా మనవడు మనవరాళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. నాకే కాదు, ఏ తాతల మామలకైనా అమ్మమ్మల నాన్నమ్మలకైనా ఎవరికైనా ఇష్టమే. ఇది వాడుక భాష, వడ్డీ అసలు కంటే వడ్డీ ముద్దని. నాకు అందరూ, నాకు ఆరుగురు పిల్లలు మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారు, అందరూ నాకు ఇష్టమే. ఓకే అమ్మా, thank you. My sweet home nine eight three nine, విజయవాడలో ఎక్కడ అమ్మమ్మ అడ్రస్సు చెప్పండి, పిల్లలతో వెళ్తాం మేము కూడా. అదేనమ్మా, మా భవానీపురం అనుకుంటాం, అది భవానీపురం వెళ్ళాలి, అక్కడ దగ్గరలో ఉంటుంది. విజయవాడ దుర్గగుడి ఆ ప్రాంతాల్లో భవానీపురం అని ఉంది కదా, అటు ఉంది అది భవానీ ఐలాండ్, దాని పేరే అది కదా. అని భవానీ ఐలాండ్ అంటున్నారు కదా, అది కూడా దుర్గగుడి వైపుకే భవానీపురం వైపుకే వెళ్ళాం. అదమ్మా, అది అడ్రస్ తెలుసుకోండి, చాలా ఈజీ. ఓకే అమ్మా, thank you. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి టూ ఇయర్స్ అయిందని చేశాను కదమ్మా, ఆ రోజు కొన్ని చదువుతా, చాలా వచ్చినాయి, కొన్ని చదువుతాను. పండు అమ్మమ్మ కంగ్రాట్స్, thank you అయ్యా. Sudha Ravi seven double eight nine, అమ్మ రెండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాము. మీరు ఇలాగే నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తున్నాము. Thank you అమ్మ, thank you అయ్యా. తోట దివ్యవాణి, కంగ్రాచులేషన్స్ అమ్మమ్మ గారు, మీరు నిండు నూరేళ్లు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అమ్మమ్మ గారు. All the best for your Future videos అమ్మమ్మ గారు thank you అమ్మ, thank you, చాలా బ్లెస్ చేసావు ఇందులో, thanks. S K Gowda two one zero seven congratulations అమ్మా, టూ ఇయర్స్ కంప్లీట్ అయినందుకు thank you అయ్యా, thank you. వీణా వి అమ్మ seven three two nine congratulations అమ్మా, మీలాగా ఇండిపెండెంట్గా బ్రతకాలి, చాలా హ్యాపీ, thank you అమ్మా. ఇండిపెండెంట్గా బతికితే మంచిదే, మరి మీ వయసు ఎంత నాకు తెలియదు కదా. ఇండిపెండెంట్గా బ్రతికే వయసు అయితే మాత్రం ఇండిపెండెంట్గా ఉండడం మంచిది. ఇండిపెండెంట్గా ఉంటే ఇదంతా పాతకాలం మాటలేనమ్మా, దూరంగా ఉంటే ప్రేమలు ఉంటాయి, దగ్గరలో ఉంటే తగ్గిపోతాయి. రోజు ఒకళ్ళింట్లోనే ఉండి ఒకళ్ళ మొక్కలు ఒకళ్ళు చూసుకుంటే పది రోజుల తర్వాత చూసే ఫీలింగ్ రోజు చూసేదాన్ని రాదు. ఇవాళ మనకి రేపొద్దున వాళ్ళకి అన్నట్టు ఉంటుంది, అంతే. ఇది ఎవరైనా అంతే, దూరంగానే ఉండాలి, ఇండిపెండెంట్గానే ఉండాలి. ఆ టైం అన్నీ కరెక్ట్గా ఉంటే మనసులకి బాధ ఉండదు. అది ఇండిపెండెంట్గా ఉండాలంటే ఓ వీటిలో చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ సమకూరి అన్నిటినీ సమకూర్చుకుని ఉన్నప్పుడే ఇండిపెండెంట్గా ఉండాలి. అబ్బో ఇందులో బోల్డ్ ఉన్నాయిలే, ఇదన్నీ ఇంకోసారి ఎప్పుడైనా చెప్తా. ఓకే అమ్మ, thank you. Congratulations Vijaya Durga garu, B R C Rajeshwari అండి. Thank you Rajeshwari garu, thank you. First day మీది ఉందనుకుంటున్నా, మొన్న చూశాను, సరే ఈ విషయం వచ్చినప్పుడు చదవచ్చులే అని చదవలేదనమాట. Thanks అండి. మన బీఆర్సీ వాళ్ళు అందరూ వస్తారు చూస్తారు, కానీ మెసేజ్లు పెట్టే తక్కువ. వాణి గారు మీరు ఇంకా కొందరు అట్లా అట్లా పెడతారు. అదే ఇప్పుడు ఫస్ట్ టైం పెట్టారు, అంతకుముందు కూడా ఒకసారి పెట్టినట్టున్నారు. Thank you అండి, చాలా హ్యాపీ. చూశారు కదా మీరు, చూడటమే కాకుండా మెసేజ్ పెట్టారు. Okay, thank you. V Rajeshri Utukuri, congratulations sister, God bless you, nice, thank you అమ్మ. Vani Sridhar seven one five eight, heartly congratulations Vijaya Durga garu. Thank you Vani garu. ఇప్పుడు వాణి శ్రీధర్ అంటే కానీ తెలియదు, ఇప్పుడే రాజేశ్వరి గారిది కూడా చదివా, ఇప్పుడు అందులో కూడా చెప్పా వాణి గారు చేస్తూ ఉంటారని, అనుకోకుండా మళ్ళీ మీరు కూడా చదివేశా. Thank you అండి. చంద్రసుధ అనుకుంటామా four eight five three, congratulations అమ్మా, లేట్గా వచ్చినా లేటెస్ట్గా ఉన్నారు, thank you. Vijayalakshmi five zero ఉందమ్మా, మీరు మీ మంచి మనసు మిమ్మల్ని గెలిపిస్తుంది, గో యాడ్. Thank you అమ్మా, thank you. అంతే, మంచి వాళ్ళకి మంచి రోజులు వస్తాయి, అంతే. నేను కూడా అదే నమ్ముతా. Sridevi P three zero eight one, congratulations అమ్మా, సూపర్ సూపర్ వాయిస్ అమ్మా, మీ వీడియో కోసము వెయిటింగ్ అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా. ఇంకా చాలామంది ఉన్నాయమ్మా, ఒక అరవై డెబ్బై దాకా ఉన్నాయి మెసేజ్లు, చదవలేను. అందుకే ఇవాళ రెండు మెసేజ్లు చదివా కదా, మొన్న టూర్ చదివాను, పిల్లలతో వెళ్ళింది, ఇది చదివాను కదా. ఇప్పుడు ఈరోజు ఒక వంట చేస్తున్నా. ఏమంటంటే అందరికీ తెలిసిన వంటే, కాకపోతే పాత రోజుల్లో మా ఇంట్లో చిన్నప్పుడు, ఇప్పుడు పప్పు వండుకుంటాం కదమ్మా, ఎలా ఉండేదంటే భోజనాలకు వెళ్తామా, పప్పు అంటారు. అంటే పప్పు ముద్దపప్పు దాని పేరు. ముద్దపప్పు పెట్టేసి నెయ్యి పెట్టేసి అవన్నీ చేసేస్తారు. పప్పు అని వేస్తారు, అందులో గోంగూర కానీ తోటకూర కానీ దోసకాయలు కానీ సొరకాయ కానీ మామిడికాయ టమాటాలు ఇలా వేసి పప్పు కూర వండుతారు. అప్పట్లో ఇంకొకరు ఇంకొకటి ఉండేవారమ్మా. ఒకసారి కాయగూరలు దొరకవు, ఉండవు, దోసకాయలు దొరకవు, ఆకుకూరలు కూడా దొరకవు. ఒకసారి పల్లెటూరులో సీజన్లోనే తట్టలో పెట్టుకుని వస్తారు. అప్పుడు ఏం చేసేది మా అమ్మ, Pappu పులుసు, వట్టి పప్పే వండేది. పప్పులో రెండు రకాలు, ఒంటే ముద్దపప్పు మెదిపేసి ఉప్పేసి ఉడకబెట్టి పెట్టేస్తారు, అది నెయ్యి వేసుకుని ఆవకాయ వేసి తినేస్తారు, అందరికీ తెలుసు. దీన్ని పులుసు పప్పు అంటారు. ఈ పప్పులోనే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఏం వేసి వేసేసి శుభ్రంగా దాన్నే వండేసి చక్కని తిరగమాతేస్తారు. ఆ తాలింపుకే సువాసనలు వచ్చేస్తాయి సందులంపట. ఈరోజు నేను ఎప్పుడు ఈ మామిడికాయల పప్పులు ఆకుకూరల పప్పులు చాలా వండుతున్నాం అందరూ కూడా, కానీ ఆ పప్పు మర్చిపోయి ఉంటారు. వట్టి పప్పే వండుకోవచ్చు, కందిపప్పు. అది చూపిస్తా ఈరోజు, రండి చేసుకు తిందాం. ఇదిగో అమ్మ కందిపప్పు చూడండి, చాలు మా ఇద్దరికేగా, ఎక్కువగా కూడా ఉంటుంది. ఇది ఉంది కదా, ఇది కందిపప్పు. ఇప్పుడు వేయించుతా కొంచెం. అసలు కందిపప్పు వేయించి వండుతాను ఎప్పుడు, నాకు అలవాటట. ఇదిగో అమ్మ చింతపండు, ఇదిగో ఇంత నిమ్మకాయ చింతపండే ఊడదీసి ఊరికే నీళ్ళలో వేసా. ఇదిగో ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ, ఇదిగో ఈ పచ్చిమిరపకాయలు, ఈ ఉల్లిపాయ ఈ పచ్చిమిరపకాయలు అంతే. ఇక కారం పసుపు అయ్యేసి ఎలా పెడతాను చూపిస్తా. ఇప్పుడు ఇది వేయించుకొచ్చేసి కలిపేసి అన్నీ కడిగి పెట్టేసి చూపిస్తా ఒకేసారి. ఓకే అమ్మా, ఒక ఉల్లిపాయ, మూడు చిన్న చిన్న పచ్చిమిరపకాయలు. ఓకే అమ్మా, ఇదిగో ఈ ఉల్లిపాయ ఈ పచ్చిమిరపకాయలు, ఇదిగో ఈ చింతపండు. రండి పెట్టేద్దాం. కందిపప్పు శుభ్రంగా వేయించాను, వేయించి ఇప్పుడు నీళ్ళు పోసేసా ఇందులో. ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసా. అన్ని ప్రాసెస్ ఒకటే, ఏమీ లేదు. ఇవన్నీ కొత్తగా చూపించే ఏమీ లేదు, టేస్ట్గా చేసుకోవటమే, కొత్తగా చూపించేది ఏం లేదు. ఇదిగో పసుపు, ఒక నాలుగు రోజులు వాడపోతే ఒక రకంగా అయిపోతున్నాయిగా కారాలు. నాలుగు రోజులు లేని ఇక్కడ అంతే, కారం ఒక రకంగా అయిపోయింది. మళ్ళీ మొన్న పెట్టిన కారం ఉంది, తెస్తాను ఉండండి. మొన్నే పట్టి పెట్టానమ్మా కారం చూపించి, లోపల ఎక్కడో పెట్టాను, అయినా పైన తెల్ల కట్టేసింది. వేసవకాలంగా దానివల్ల కడుతుందా ఏంటి అర్థం కావట్లా. అయితే ఏది పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాల్సిందే. ఇదిగో అమ్మ చూడండి, కారం వేసా, చాలా కారం. ఇదంతా ఇప్పుడు నేను మళ్ళీ కాస్త ఎండలో పెట్టి కాస్త ఏదో చేస్తా, పాడైపోతుందిగా కారం. పాడయ్యేది కాదే, ఇదిగోమ్మ మెంతిపిండి కూడా వేసేసా. మెంతిపిండి, పసుపు, కారం, ఇదిగో చూడమ్మా ఈ చింతపండు, అంతే. ఇప్పుడు ఎందుకంటే ఆ కుక్కర్ మళ్ళీ చాలి చాలు కానీ పాన్ పెట్టా. ఉప్పు, కారం, పసుపు, కొంచెం మెంతిపిండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చింతపండు, ఇంకేం వేయాలి అందులో, అంతే. ఇదిగో చూడండి అమ్మా, మొన్నే మీకు చూపించాను కదా కారం బయటే ఉంచేసా మూత పెట్టి ఉంచేస్తే నేను ఈ మధ్య తీయట్లేదు కదా, చుట్టూ పైన తెల్లబడింది. ఆ తెల్ల తెల్లదంతా తీసేసి శుభ్రంగా ఇప్పుడు చేసి కాసేపు ఎండబెట్టి ఈ బాటిల్లో పోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. అమ్మో పాడైపోతే బోల్డ్ అంత డబ్బులు పెట్టి చేసుకుంటాం కదమ్మా, వీటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సమ్మరు సమ్మర్ ఇంట్లో ఎప్పుడు కూడా కారం ఎక్కువ కలుపుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి గాజు బాటిల్ వేసి, అంత మాత్రం వాడుకలు పెట్టుకుని రోజు మూత తీసేసుకున్నప్పుడు పాడవదు. మూత అలాగే బిగించేసి ఊరుకుంటాను అనుకున్నా, అలాంటి పది రోజులు వాడకుండా. అప్పుడు చూసావా తెల్లబడింది పక్కన, అదంతా కరెక్ట్ చేసుకున్నాం అప్పుడు తీసేసి. అది ఇప్పుడు కాసేపు ఎండలో పెడతా. ఇది ఎండలో పెట్టి ఒక బాటిల్లో వేసేసి గాజు దాంట్లో ఫ్రిడ్జ్లో పడేస్తా. అమ్మో ప్రాణం కంగారైపోయింది నాకు, కమ్మన వాసన ఎట్టా కొడుతుందో ఇప్పుడు. మన కారం కూడా వేసి తిని చూపించే కదా మీకు, ఎంత కమ్మన వాసన వేస్తుందో. కాసేపు ఎండలో పెట్టేసి నా పని తర్వాత చేసుకుంటా. ఇదిగో అమ్మా ఇది బొప్పు పెట్టాను కదా, ఈ రెండు కుక్కర్లకి ఒకటే విజిల్ వెయిట్. ఇది ఇప్పుడు లేట్ అవుతుంది లేని ఇంకో కుక్కర్ ఉంది పెట్టాను, ఇది వర్కౌట్ అవ్వాల, రాలా, బయటకు వచ్చేస్తాను నీళ్లు. ఇది అయిపోయింది, రెండు సౌండ్లు వచ్చింది, సిమ్లో పెట్టేసా. ఒక టూ మినిట్స్ అటు పెట్టేసి అప్పుడు పెడతా దీని మీద. చూసారా, విజిల్ కరెక్ట్గా లేకపోతే చాలా ప్రాబ్లం. మనకేదో విజిల్ పెట్టేశాంగా అనుకుని కూర్చుంటాం, అన్నం మాడిపోద్ది. అది కుక్కర్ అయినా సరే అన్నం మాడిపోద్ది. ఇట్లాంటి కుక్కర్ విషయాల్లో మాత్రం బాగా మైండ్ దగ్గర పెట్టి చేసుకోవాలి పని. చూసారమ్మా, ఈ వెయిట్ తీసి దీని మీద పెడితే కానీ రాలా, రెండింటికి ఒకే వెయిట్ అయిపోయింది కదా. అది రాగానే అది తీసి మళ్ళీ మామూలు పిచ్చ వెయిట్ పెట్టేసాను దాని మీద ఊరికే. అది ఇప్పుడు పెడితే వచ్చింది. దేని దానికి ఉంటేనే, లేకపోతే నడవదు. ఎన్నన్నా కొంటున్నాను కానీ ఈ పిచ్చిది కొంటల్లా, దీని పోని వేయించుకుని రాట్లా, కాడ వేస్తారు కదా వాళ్ళు, అది రాట్లా. ఎప్పుడు కూడా కొందా అనుకుంటే షాప్కి వెళ్ళి మర్చిపోతున్నా. ఈసారి బాగా మైండ్లో పెట్టుకుంటా ఈసారి వెళ్ళినప్పుడు. పెద్దగా నేను వెళ్ళనులే షాపులకి, అసలు చాలా రేర్, అసలు వెళ్ళను పెద్దగా. ఎవరితోన్నా అవసరం అనుకుంటే ఫ్రెండ్స్ ఎవరిని వెళ్తే చెప్తా కొంచెం తెచ్చి పెట్టండి అని, అంతే. కింద సూపర్ మార్కెట్ ఎదురుకుండా ఉంటే ఎప్పుడన్నా వెళ్తా కానీ అది కూడా ఫ్రెండ్స్తో, నేను ఒక్కదాన్ని ఎప్పుడూ వెళ్ళా అని ఎవరో ఒకరు వెళ్తే నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది, అంతే కదా, అదే అనమాట. ఇప్పుడు నాలుగు సౌండ్లు వచ్చిందమ్మా, ఇక తీ ఆఫ్ చేసేస్తున్నాను చూడండి. ఇదిగో మళ్ళీ ఇలా పెట్టాను ఊరికి ఒకసారి, చాలు. కాస్త విజిల్ వచ్చే వరకు ఉంచి అన్నం అయిపోయింది. ఇది తిరగమాత వేసేసుకున్నాం అంటే తినడమే ఇక. ఓ కొంచెం సేపు పడద్దు, తీసేసాను పొయ్యి, అయినా కూడా రావట్లా.
చాలాసేపు ఉంచాలి, ఎందుకంటే పప్పు కదా ఉడకాలి. అన్నం అయితే తీసేయచ్చు, పొడి పొడి ఆడద్దని. ఇది పప్పు అంతే ఉంచేయాలి. ఇదిగో అమ్మ వెయిట్ తీసాను. కొంచెం నీళ్లు వేడి పెడుతున్నానమ్మా. మెదిపిన తర్వాత నీళ్లు చాలపోతే అలా పోసేసుకోకూడదు, చన్నీళ్ళు వేడి నీళ్ళు పోసుకోవాలి, అందుకే పెట్టాను. ఇదిగో ఉప్పు వేస్తున్నా, అంత పడుతుంది. ఇదిగో పప్పు గుత్తి కడుక్కొచ్చి పెట్టా. ఇదిగో అప్పుడు కుక్కర్లు ఎక్కడున్నాయమ్మా, పొయ్యిల మీద కట్టెల పొయ్యిలు, కట్టెల పొయ్యిల మీద పెట్టేసి ఓ కట్టెలు పోసేస్తుంటే అట్లా ఉడికిపోయేది. ఇప్పుడు విడిగా గ్యాస్ మీద పెట్టినా కూడా ఉడకదు తొందరగా. కుక్కర్లో పెడితేనే ఉడుకుతుంది మనకి, గ్యాస్ మీద పెట్టినా కూడా ఉడకదు, చాలా టైం పడుద్ది. అప్పుడు కట్లు పొద్దున్నే పనులకి వెళ్ళిపోవాలన్నా, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవాలన్నా పప్పు వండేవాళ్ళు. మాట్లాడితే పప్పు ఎట్లా ఉడుకుద్ది? కట్టెల పొయ్యిలు. ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి, కొద్దిగా, అంత ఎక్కువ లేదు, కొద్దిగా ఉంది. అందుకని ఇప్పుడు ఇదిగో నీళ్లు పెట్టాను చూడండి అమ్మ దీని మీద. అదిగో కలపిల్లాడుతున్నాయి చూసారా. ఇవి కొంచెం పోద్దాం, చల్లని పోయకూడదు కానీ ఇలా పోయొచ్చమ్మ. అప్పుడు కొంచెం పులుసు పప్పు లాగా కొంచెం జారుగా ఉంటే బాగుంటుంది అనమాట. అది ఇప్పుడు చూడండి సరిపడా వచ్చింది చూడండి, ఇది సరిపడా ఉంది. అలా ఉండేవారు ఇళ్లల్లో, ఇంతే ఇలా ఉండేవారు. పప్పు రెడీ. ఇప్పుడు ఇది దీని మీద పెడతాను, ఇది కొంచెం అడ్డం లేకుండా. అదిగో ఇప్పుడు తిరగమాత వేస్తున్నా, అదే తాలింపు వేస్తున్నా. ఇప్పుడు తాలింపు కావాల్సింది తెలుసు కదా. ఇదిగో మూడే మూడు ఎండుమిరపకాయలు, ఇదిగో కరివేపాకు, ఇవిగో వెల్లుల్లిపాయలు, ఇవి ఊర మిరపకాయలు ఊరికే వేయించి తీసేస్తా, కలుపుకుంటే బాగుంటాయి కదా. జీలకర్ర, ఆవాలు, ఇంగువ, అంతే చాలు. నూనె కాగాలి. ఇవి వేస్తా కదా ఊర మిరపకాయలు. పండు మిరపకాయల్ని మన పచ్చిమిరపకాయల్లాగానే మధ్యలో కట్ట గీల్చి మజ్జిగలో వేసేసి మామూలు ప్రాసెస్లోనే చేసేసిన ఊర మిరపకాయలు, కానీ పండు మిరపకాయలు. మీకు వీలుండి ఎండలు ఉంటే, మీ దొడ్లో ఎండ ఎండబెట్టుకునే అవకాశం ఉంటే మాత్రం మీరు చెయ్యండి, చాలా బాగుంటున్నాయి. మామూలు పచ్చిమిరపకాయల కంటే బాగుంటున్నాయి. ఇగో చూడండమ్మా, ఇప్పుడు వేడెక్కింది నూనె. ఇగో వేసా, ఊరికి సపరేట్గా వేసి వేయించేస్తా, తీసేస్తా. ఇవి నంచుకుంటా అన్నమాట. కొంచెం కాగాల్సింది, కాకపోతే మరీ మాడిపోతాయి, వేయంగానే ఎగిపోతాయి. ఇవి వేరే కలర్ కూడా అలా ఉంటుంది కదా, వేగిపోయింది.
అది ఇప్పుడు అయిపోయింది కదా, వీటి పైన అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇదిగో నూనె కాగిపోయే ఉందమ్మా. ఇదిగో వెల్లుల్లిపాయ, ఇదిగో ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇదిగో ఆవాలు. ఈ తిరగమాతలో కూడా చాలామంది వేసుకుంటారు. ఇదిగో చూడండి జీలకర్ర, అది జీలకర్ర వేసా, వెల్లుల్లిపాయ వేసా. ఇదిగో ఇంగువ, ఇంగువ చిన్న స్పూన్తో ఒక అర స్పూన్ వేయొచ్చమ్మ ఇంగువ. చూసారా ఎంత గుమ్మగుమ్మల వాసన వస్తుందో, సూపర్ వాసనలు వస్తున్నాయి. ఇదిగో వెల్లుల్లిపాయలు వేగిపోయింది చూడండి. ఇదిగో మిరపకాయలు వేగిపోయినాయి, వెల్లుల్లిపాయలు వేగిపోయినాయి. ఇక తీసేస్తున్నా అంతే. ఇదిగో ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేయాలి మూత. వేయంగానే ఒకసారి ఇలా మూత పెట్టేసి అంతే. పల్లెటూరులో ఇప్పుడు ఇలా చేస్తున్నారో లేదో, పల్లెటూరులో తిరగమాతలు ఏమైనా చేస్తే అది చారే కానీ పప్పే కానీ అలా చక్కగా తిరగమాత వేయంగానే మూత పెట్టేస్తారు చూడండి. ఇదిగో చూసారా ఎంత బాగుందో. ఇది ఈ పప్పు వేసుకుని నలుగురున్నా కూడా ఇది సరిపోద్ది. ఇంట్లో వండుకుని పెరుగుంటుంది, ఏదో పచ్చడి ఉంటుంది, హాయిగా పప్పు, అందులో టమాటాలు లేవే ఆకుకూరలు లేవే అనే బాధ లేదు. ఇలాగే చేసేది మా అమ్మ అప్పుడు. నేను ఇప్పుడు చాలా తర్వాత ఇలా చేశా. ఇదొకటి. ఈసారి ఇది సంజయకిత్త మా కోడలకి వేయించుకొస్తుంది, మర్చిపోతున్నాలే నేను కూడా. వేయించుకురమ్మంటే వేయించుకొచ్చేద్దా, నాకు గుర్తుంటలే. అన్నం అయిపోయింది. ఇప్పుడు అన్నం ఎందుకు ఎందుకు తీస్తున్నానంటే కొంచెం నెయ్యి ఇందులో పెడదాం. వేడి అన్నం కదా, నెయ్యి అందులో పెడదాం. కొంచెం మనం పచ్చడి పెట్టాను కదా, కొంచెం వేసుకుంటా. కొంచెమేమో మా కెమెరామెన్ నిఖిల్ వేసుకుంటాడు, టమాటా పచ్చడి అంటే ఇష్టం ఆ పిల్లాడికి. ఆ పిల్లాడు చెప్పి చెప్పి నేను టమాటా పచ్చడి పెట్టా మొన్న, అర్థమైందా? అందుకోసం ఇవాళ పప్పున్నా కూడా పచ్చడి కొంచెం తీసా, తను వేసుకుంటాడు, పప్పే కదా నేను వేసుకోవచ్చు అని తీసా. అన్నం చూడండి, మా ఇంట్లో అన్నమే నాకు ఇష్టం. నేను వెళ్ళిన చోట మా చుట్టాలు ఇళ్ళు ఏంటి, మా పిల్లల ఇళ్ళకి వెళ్ళినా కూడా ఇలాగే తింటా. కానీ బయట కుదరదు, ఇలా తినలేను బయట, ఇంత వేడిగా ఇలా పెట్టరు. వాళ్ళ లెక్క ప్రకారం వాళ్ళు వండేస్తారు కదా ముందే. ఈ నెయ్యి కూడానమ్మా షిరిడి నుంచి తెచ్చా మొన్న. షిరిడిలో మా అబ్బాయి ఉన్నాడని చెప్పాను కదా, అక్కడ తీసిచ్చాడు. ఆవు నెయ్యి ప్యూర్, అక్కడ అన్నీ ఆవులే, ప్యూర్ ఆవు నెయ్యి.
సూపర్గా ఉంది టమాటా పచ్చడి. టమాటా పచ్చడితో అయిపోయింది, తిని పారేసా. నాలుగు ముద్దలు గబా గబా గబా. ఇదిగో ఇప్పుడు పప్పు ఇంతే. ఇలా పెట్టి పల్లెటూళ్ళల్లో పప్పు వండేసి అన్ని వడియాలు వేయించేసి, ఇంకా అదే పప్పు వండుకుని వడియాలు వేయించుకుంటారు. నిజంగా ఏంటో గుర్తొచ్చింది నాకు, పులుసు పప్పు వండుదాం, ఏమి లేవు ఏమి లేవు అంటే ఎందుకు పప్పు కూర వండుదాం. చూడండి తిరగమాతే స్మెల్ ఇక్కడ, ఆ తాలింపే స్మెల్ అదిరింది, ఎంత బాగుందో నిజంగా అమ్మ, ఎంత బాగుందనమ్మా. నిజంగా నాన్ వెజిటేరియన్ కూడా పనిచేయవు, అంత బాగుంది. అన్నీ ఇంట్లో నుండి ఈ వీడియో వచ్చిన తర్వాత ఆ సాయంత్రానికి మీరు వండేసుకుంటారు చూడండి. వెజ్ లేదు, నాన్ వెజ్ లేదు. ఎంతసేపు నాన్ వెజ్ వాళ్ళు కూడా వారం పొడుగుతా నాన్ వెజ్ తినరు కదా. Weekly once two time two times తింటారు మహా, వాళ్ళు కూడా వండుకుంటారు. నేను ఊరమిరపకాయలు కొంచెం కొంచెం దాస్తున్నాను, నాలుగైదు అలా. నాకు కుదరదుగా పట్టుకోవటం, ఎండ మేము కిందకి వెళ్ళి కూర్చోలేను కదా. సూపర్గా ఉందమ్మా. ఈరోజు మజ్జిగ అన్నం కూడా తినలా, మజ్జిగ తాగుతా కాసేపు ఆగినాక. ముందు పచ్చడితో కొంచెం తినేసాను, ఆ తర్వాత అన్నం అంతా పప్పులేసి తినేసాను సూపర్గా. ఇంకా మజ్జిగ పోసి తింటే పొట్ట పట్టదు. కాసేపు ఆగిన తర్వాత మజ్జిగ తాగుతా, ఫ్రెష్గా ఉంది. వెజ్ అయినా కూడా అట్లా కడుపు నిండా తింటా. కడుపు నిండా ఎందుకు తింటాను అంటే టేస్ట్గా నాకు నచ్చేటట్టు వండుకుంటా. నాకు నచ్చేటట్టు వండుకున్న కూరని ఆరు నూరైనా నూరు ఆరైనా ఇది బాగాలేదు అన్నట్టు ఎప్పుడు తిన్నాను. ఇది బాగా ఎత్తేసేయి, ఇది బాగా ఎత్తేసేయి అన్నం. నేను వండుకున్నది బాగుండేటట్టే వండుతా, వండిన తర్వాత క్లియర్గా తింటా, అదనమాట. ఇప్పుడు చూసారా, ఒక్క కూరైనా వండుతున్నాను నేను. ఒక్క కూరతో తినలేని వాళ్ళు పచ్చడి ఉంటుంది కదా, అది ఏమన్నా వేసుకుని కొంచెం తీసుకుని తినొచ్చు. మీ పెరుగులు అలవాట్లు ఉంటాయి, ఒక కూర సరిపోద్ది. కూరగాయలు లేవు, కొట్లు కట్టేశారు, ఏమీ లేదనుకుంటే రాత్రిపూటైనా పర్వాలేదమ్మా. అంత పప్పు పెట్టుకుని ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, అంత చింతపండు వేసి ఉడికిచ్చేసి తిరగమాత ముఖ్యం దీనికి. తాలింపు బాగా టేస్ట్ వచ్చేస్తుంది. అలా చేసుకోండి అమ్మా, చేసుకొని శుభ్రంగా తినండి. అదే ఇంతకన్నా నేనేం చెప్తాను, ఇదే చెప్తా. పోతే ఈరోజు రెండు వీడియోలకు సంబంధించి మాట్లాడేసే ముందే, ఇంకా ఏమీ లేవు, మాటలే ఎక్కువ వచ్చినాయి ఈసారి, వంటే తక్కువ న్యాయంగా చెప్పాలంటే. కోసే ఏమి లేవు కదా, అందుకని తక్కువనే రెండు వీడియోల గురించి మాట్లాడేశాను. ఎంత చెన్నై అటు ఇటు తిరిగినా కూడా మీకు వీడియోలు మాత్రం త్రీ డేస్ మహా అయితే ఒక్కొక్క రోజున ఫోర్త్ డే పెడుతున్నారు.
త్రీ డేకి అవ్వకపోతే ఫోర్త్ డే పెడుతున్నారు కానీ ఇంకెక్కువ రోజులు ఇవ్వటంలా. ఓకేనమ్మా? మీకోసం అన్నీ నేను మైండ్లో పెట్టుకునే ఉంటాను. వంట రేపేం చేద్దామని మైండ్లో పెట్టుకుంటా, అన్నీ చేస్తానమ్మా. ఓకేనమ్మా? మళ్ళీ ఇక అయిపోయింది కదా, కాసేపు తినేసి కూర్చుంటా. తినేసిన తర్వాత కానీ మా కెమెరాకి మనకి అన్నం పెడతాకలేదు. నేను కెమెరాలో మాట్లాడాలి కదా, తినడం, అందుకనమ్మా. ఓకేనమ్మా? మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel.